ఓ ఆరదా వైర్లు పెట్టి.
ఇటుండు ఇటు షాక్ కొడుతుంది.
ఎక్కడన్నా?
కరెంట్
లేదు, అది కనిపోయింది మొన్న.
మరి అట్లా అట్లేదా?
పద్మ పెట్టరాదు, లేకుంటే బోర్డు ఉంది కొనుక్కొచ్చి పెడతాను, లేకుంటే అన్న బరువు అన్న మా అత్త కూడా ఎడబెట్టి అంటే ఎందుకు అది?
ముట్టుకో.
ఏది? ఆహా, దానికి ఆడతారా? ఈ మొన్న పోడు పెట్టి నాశనం చేసి
లైట్లు పెట్టిరు కదా, మరి లైట్లు వద్దా? పెళ్ళికి లైట్లు లేనిదే పెట్టమంటావా?
అట్లా కాదు, దీనికి పెట్టకని చెప్పిన దీనికి వైర్ పారదెంత అయిపోయేదానికి.
అవునా?
ఆ కరెంట్ బాగుంటుందట.
ఉహు.
తిన్నావా పిల్ల?
ఆ పైపు ఎందుకు?
వాళ్ళకి పెట్టలేదు మొన్న, అయిపోయిందండి పైపు. అటుకనే అటుకనే కింద ముక్క పెట్టిరు, ఆ మీకి లేచారు. చిన్న కానీ పైపు అయిపోయింది.
మరి నువ్వు పెడతావా?
పెట్టే లేదు, దాన్ని చూడనుకుంటే అయిపోయాయి అయితే దాంట్లో పని చేసేది ఏం లేదు.
అన్ని ఊర్లలో చేస్తలే కదా, మరి ఇది ఒక్క బోనాలేనా? మా సైడ్ అయితే
ఎక్కడ లేదు, బోనాల వాళ్ళకి పదో వాడు ఉంది.
అవునా?
లైన్ ఫెయిల్ అయింది పాతది.
ఉహు.
పాత లైన్ ఫెయిల్ అయితే చేస్తారు కొత్తది.
ఇటు బేటా.
అల్లుడు పల్లా
ఈ ఎండక అప్పటి నుంచి అంటే ఓపిక ఈ ఎండకైతే గరం ఉంటుంది, మనకి ఎండ కొడుతుంది. కరెంట్ కట్టే పోయినా
ఇంకా
చూడు కదా.
ఇంకే కట్టు అంతే కింద వరకు.
వాడెందుకు మంచిగా ఉండే, మంచిగా తీసేసి.
ఇట్లా కట్టాలమ్మా, ఊసిపోతుంది.
దానికా? కాదు ఇక్కడ మరి నీ దగ్గర.
ఏ గడిన తెప్ప.
పెట్టాను అగనగ అవన్నీ కావాలి. ఆహా, అది కాదు, కాదు తిడతారు.
వచ్చింది వచ్చింది.
వచ్చింది.
తాడు కడుతుంది దానికి. తాడు ఏదైతే తాడా అనుకో.
రాదు.
ఇక్కడ కట్టు ఒకటి.
కరెక్ట్
ఆయన పెట్టమను.
కరెక్ట్ అది, కరెక్ట్ పెట్టు.
ఏం సతాయిస్తున్నారు? వచ్చే, అగచ్చే, ఎప్పటికచ్చే, పొద్దుగాల వచ్చే, అన్ని
ఎవరి బాధ వాళ్ళకే ఉన్నారు. స్వప్ననేమో వేరే వీడియోలు తీస్తుందా?
వీడియో తీస్తున్నావా?
ఎవరి బాధ వాళ్ళే ఉన్నారు.
వాళ్ళ బాధ వాళ్ళది అల్లాడుతుంది, ఏం చేద్దాం?
ఈ బోర్ నీళ్ళా ఇవి? ఇవి ఏం నీళ్ళు?
అస్సలే కడుతురట, అక్కడి నుంచి వస్తాయట.
ఫిల్టర్ నీళ్ళా?
ఫిల్టర్ నీళ్ళు ఇబ్బంది అవుతుంది కదా,
మా బిడ్డ ఫిల్టర్ నీళ్ళు తాగుతుంది అండి.
పైసలు. అట్లా కాదు, ఇప్పుడు ఇవి నీళ్ళు రావా ఇక? నీ పైసలు దొరుకుతాయి. ఓ, ఇవి బోనాల సీనోళ్ళ అయితే పెద్ద రూములే నిండు ఉన్నాయి అట ఇవి.
ఎక్కడి కాళ్ళకి ఎక్కడి మరి?
2000 బండ.
వీళ్ళ సామాన్ పెట్టిరేమో.
లేరా?
అదేమైతుంది, లోపలికి పోతుందా? కట్ చేస్తుందా? గరం అవుతుందా?
అది ఆడ గొప్ప, మా గొప్ప లేదు.
దాన్ని ఏమంటారు గా బాక్స్?
బాక్స్ చెప్పని తిప్పుతుంది.
కరెంట్ బాక్స్ అది.
కరెంట్ బాక్స్.
వేడి చేసారు దాన్ని.
వేడి చేసే బాక్స్.
అది ఎవరు చూస్తలేరు, ఫోన్ చూస్తలేరు ఇంకా. ఇటు ఉంటారు.
ఎస్, ఎస్.
మాటలు.
ఇవన్నీ మాకు తెలియదు కదా, కొత్తగా తెలుసుకుంటారు అలా సైడ్ వస్తాయి రావని.
ఇది అది రేపు చేస్తారు.
ఉన్నది. చెట్లలో పోవాలి.
చెట్లే పోవాలా?
ఇది రేపు చేస్తారు మరి.
రేపు చేస్తే మాకు ఆ సార్ ఒప్పుకోడు.
తెల్లవాళ్ళు, తెల్లవాళ్ళు.
ఎక్కడికి
అది పోవాలి దూరం.
ఫారెన్లో గిట్నే ఉంటాయి బావ? మిషన్లు గిట్నే ఉంటాయి అంటున్నా ఫారెన్లో.
పోవంటే ఇప్పుడు
ఏ సెక్షన్ ఆ సెక్షన్ ఉంటుంది.
ఏ గిట్ల వేడి చేసి గిట్ల వస్తుంది.
ఇది ఏ ఊరన్నా?
మాదా? ఒంగోలు, ఒంగోలు జిల్లా.
ఒంగోలు, ప్రకాశం జిల్లా.
మాచర్లో ఉంది కదా, నాగార్జున సాగర్. ఐకాన్.
వీళ్ళకి తెలంగాణ సరిగ్గా తెలియదు, ఆంధ్రప్రదేశ్ తెలుసు.
తిన్నారా మరి అన్నం?
ఆడికెళ్ళి టేపు చుట్టుకొని వచ్చింది, మీరు చుట్టూ.
మేమే చుట్టుకున్నాం.
మీరే చుట్టుకున్నారు.
ఈయనే చుట్టుకున్నాం.
ఇప్పుడు ఎండకొలగం లేదు. చూద్దాం.
ఎండ కొడుతుంది.
ఎండకొలగం పోయింది.
నువ్వు అయ్యా పెట్టిరా.
బొక్క బొక్క వేసినావురా.
ఇది తీసపో పెట్టా.
గిట్ట ఫిట్టింగ్ చేస్తా.
అలా బోర్ సంచి వేసుకొని.
ఏముంది?
ఏడు ఆడదాకా ఉంది, మళ్ళీ తీయాలి.
అందుద్దా వైరు?
లేదు.
అందులే.
అందదా?
ఈ ఇంట్లో పెట్టు.
ఇది ఇంట్లోది వేయిందే, లేకుంటే అప్పుడే పెట్టమని అన్నాడు ఆయన. పెడతా అంటే అది కాదు పని చేస్తాను గట్లా లేకుంటే మీరు పెడతారా?
అంది అంది చూడు లోపల.
పెడతారు.
మరి పెడితే మీ ఇల్లు ఇంట్లో పెట్టువా, దగ్గర ఉంటుంది అప్పుడే.
ఇక ఇళ్ళ పెడుతుంది పో.
ఇగో ఇటు చూడా అన్న, ఇగో అందపోతే గిల్లు ఇంట్లో పెట్టు.
అది ఉందిగా ఫోను.
అట్లా గుంజట
అక్కడ మంచి నీళ్ళు అంతే ఉంది, ఏడు దాకా వస్తుంది, దాకా వస్తుంది.
అందపో ఇగో అన్న గుంజ తీయి అందపోతే
ఇది ఎటు పెట్టాం? ఇట్లే పెడతాం.
ఇటు స్ట్రైట్గా
ఇదే ఇటు పెడితే తిరుగుద్ది పైపు అనమాట.
మమ్మీ అగ్గు పైపు
అందాన్ని ఎందుకు ఇబ్బంది పడడు?
ఇబ్బంది కదా.
ఆ ఇబ్బంది ఏముంది?
ఇబ్బంది ఏముండదు, అది అంగడి పైపు, అది అంగడి పైపు స్టాండర్డ్ అది.
వంగదు.
స్ట్రైట్గా పెడితే
చేతికి పెడితే వంగదు, ఇది ధైర్యం ఉంటుంది అనమాట. వంగు ఇరుగుద్ది.
కొన్ని పైపు వంగిపోతే నీళ్ళు రావు.
అంటే కటింగ్ చేయరా? రోడ్ కటింగ్ చేయరా?
రోడ్డు కటింగ్ చేసినప్పుడు ఇటు వస్తుంది, కిందికి వస్తుంది.
క్రాస్ వస్తుంది.
అయితే ఇప్పుడు పెడితే పైపు అంగడి కదా అది.
స్వప్న పోరా
మా అమ్మ ఉన్నది.
నువ్వు మీ అమ్మ అర్థం కాదు.
మరో మరో
లేకపోతే అట్లే పెట్టు, ఆ సైడే పెట్టు. కొంచెం ఇటు ఇటు దింపపోయినా టైట్ అయిందా?
టైట్ అయింది ఇంకా. ఇటు తిప్పితే లూజ్ అయింది.
నీళ్ళు కారుతాయి
అది ఎందుకు?
పెనా?
దాని దగ్గర
రేపు ఇట్లా ఇట్లా కటింగ్ చేసుకొని ఇటు రావాలి.
ఇటు వస్తుంది.
పొద్దుగా నేను బాత్రూమ్ నేను స్నానం చేస్తున్నా.
కొద్దిగా ఇటు దింపాలి. బాగా తేడా అయితే మళ్ళీ పైపు డౌన్ అవుతుంది.
ఇటు చక్కగా నడిపి పైపు చక్కగా.
ఇట్లా చక్కగా.
లూజ్ అయితేనే లూజ్ అయితే లూజ్ అయితే.
పైప్ పెడతారు కొంచెం, అవి పెడతారు.
ఈ అల్లకెళ్ళి.
ఇవన్నీ డస్ట్ నీళ్ళు ఇక బిందెలైనా పట్టుకున్నాడు ఇక.
ఇంకోసారి.
ఇంకోసారి.
గది కాదు, కిందిది కిందిది ఇంకో ఇంకా కింద తీ ఇంకా.
కిందిది కిందిది.
అయితే
ఈ కోసిటి.
పట్టుకో ఈ కొత్త అది అది పట్టుకో, అదే పట్టుకో. అదే ఆడ పెట్టు.
సొరవటం అంటే ఎలా?
తొడగొడితే నీ పైపు ఉంటుంది, అది బంద్ కట్టు. బాత్రూమ్ బంద్ ఇక్కడ ఇటు కట్టు ఇటు.
నువ్వు ఎడ వరకు తీసుకో ఇక్కడ ఈ గోడ వరకు, తర్వాత అయిపో త్వర కొడితే పోదు అది. అడ్డం
నువ్వు గిన్నెకి పోయా నేను చెప్తాను, గేట్లకి పో.
గేట్ లేవు.
వీళ్ళకి తీస్తుండే అమ్మా, రమబాయిలకి తీస్తుండే.
కొద్దిగా లాగురా, గోడ కాడికి లాగు. అది కాదు, లాగు ఆ గోడ కాడికి తీసుకో, తర్వాత అయిపోయింది. అయిపోయింది. ఆడికే తర్వాత అది. నువ్వు అన్నీ ఏడా నువ్వు. ఇట్లా లాగు.
ఆడికి అది కాదు కాదు, అటు ఈ గోడ వరకు తీసుకో. ఒక రీతి కడుపు. ఈ నుంచి ఇటు చాలా వస్తుందా మరి? ఆడికి రాదు, ఇటు పోతుంది కదా. ఇటు తీసుకురా. ఇటు తీసుకురాదు.
రాదు ఇప్పుడు వెనక సరి అది వెనక పెట్టుకుంటాడు.
తర్వాత పెట్టుకున్నాను.
చుట్టి గిర పెట్టుకో.
ఇంటి పేరు చుట్టి బాగా చేస్తారు కనపడకుండా.
వచ్చింది కరెంటు పోయిందా కరెంటు?
ఇప్పుడు మన ఊళ్ళో బంద్ చేస్తారు.
అవి బంద్.
హాస్టల్ కడుతురా మమ్మీ? అంటే ట్యాంకా పెద్దది?
పెద్దది.
ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళి డ్యామ్ నీళ్ళ.
డ్యామ్ చేస్తుంది.
ఆసరా కడుతురా.
ఇక్కడ ఉంటుంది ప్రెస్, అక్కడ ఉండే ఉంటాయి.
రాదు.
ఫిల్టర్ చేసేస్తాడట, ఫిల్టర్ చేసే రావచ్చు.
ఎవరన్నారు?
ఏం ఫిల్టర్ లేదు.
ఫిల్టర్ లేదు, గిట్టర్ లేదు.
మనం ఇప్పుడు ఈ బోర్లకి వెళ్ళి వచ్చిన నీళ్ళు చూడు, ఆడికి వెళ్ళి వచ్చిన నీళ్ళు అన్ని డామ్ అన్ని కలుస్తాయి కానీ
ఈ బావి ఈ బావి నీళ్ళే, ఇదేమో అక్కడికి వచ్చింది.
మళ్ళీ పొడి గుల గుల.
ఇగో ఈ పొడి పొడి గుంజు మన పొడి పొడి మట్టి గుంజు వెనక సిరి గుంజు మెరుపుతుంది.
ఫ్యాంత గోకులు ఎత్తే అయిపోయా. స్నానం చేసినాక ఆయన
అది వెనక సిరి పెట్టుకుంది మట్టి కొడుతుంది మొదలు పొడిది.
కాదు, గోకులు అయితే ఆనందం కూడా
పొడి మని పోయి ఒక దూర
ఆనందం కూడా
ఫోన్ పట్టుకో,
సంచి అయ్యా.
రాసుకుంటే అయిపోయా.
పొడి
ఫోన్ పట్టుకో మేము.
ఆనందం అంటే
ఉసుకుండుగా మంచిగా ఉండు.
ఒక సంచి అయ్యాడా?
మట్టి అయినా పర్వాలేదు,
సంచయన ప్లాస్టిక్.
అది.
మట్టి అయినా పర్వాలేదు.
ఆయన అత్తంటే అత్తన్నాడు.
అటు అటు.
సరే, మన కొత్త నలక కలెక్షన్ కావాలంటే ఇస్తారా?
నీకేడుంది?
అక్కడికి ఆ భూమి కాడికి, అక్కడికి మన కౌన్సిలర్ ఇంటి
ఏదుంటుంది?
ఏం కాదు, సంచినే ఎత్తాడు అత్తను అత్తను.
ముందర భూమి కాడికి, భూమి కాడికి అన్నోళ్ళకి ఉంది కదా నల్ల కలెక్షన్.
బాగా
దొరికిందా?
అన్నలకు నల్ల కలెక్షన్ ఉంది. మళ్ళీ ఇప్పుడు అక్కడికి రెండు కావాలంటారు కావచ్చు.
ఏముందో తెలియదు.
ఆల్రెడీ నల్ల కలెక్షన్ ఉంది, అది పైపు రోడ్డు మీదకి ఇచ్చారు కావచ్చు.
సానికే
ఇప్పుడు ఎవరిని అడగాలి దీని గురించి?
కానీ మానసాన్ని నల్ల.
ఎండ కొడుతుంది.
లేవా సంచులు లేవా?
సంతులే వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఇక సంతులు పొమ్మని.
బియ్యం సంచులు లేవా? ఏది ఏమా సంచి చెప్పుకోవాలి? నీకు ఏమెరకయ్యా?